భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
ఇప్పుడు నా కర్తవ్యం ఒక్కటే, మా అగ్రజులు శ్రీరామచంద్రుల ఆజ్ఞను పాటించడం. వారు వెళ్తూ నాకు ఆజ్ఞనిచ్చారు, మీ రక్షణ కోసం ఇక్కడే ఉండాలని. అందువల్ల మిమ్మల్ని నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ఒంటరిగా వదిలి వెళ్ళలేను.
నా రక్షణ ఈ ప్రపంచాన్నే ఎవరి కోసం త్యాగం చేసి ఈ అడవికి వచ్చానో, ఎవరు లేకుండా జీవించి ఉండలేనో, వారి ప్రాణాలిప్పుడు ఆపదలో ఉన్నాయి. నువ్వు నన్ను రక్షించి ఏమిటి లాభం? లక్ష్మణ, వారికి ఏదైనా జరిగితే మరుక్షణం ప్రాణత్యాగం చేస్తారు. అప్పుడు నా మృతదేహాన్నే నువ్వు రక్షించి మీ అగ్రజుల ఆజ్ఞను పాలించు.
మీరు నన్ను అర్థం చేసుకోలేకపోతున్నారు. మా అగ్రజులకు ఎటువంటి కీడు వాటిల్లదు. ముల్లోకాలలో వారిని ఎదిరించగల వీరులు ఏ ఒక్కరూ లేరు. మీరు ఏ దౌర్భాగ్యం వల్ల ఇలా బుద్ధిక్షీణతకు గురయ్యారు?
భర్త ప్రాణాలు ప్రమాదంలో ఉంటే ఆ స్త్రీకి అంతకు మించిన దౌర్భాగ్యం ఏముంటుంది? ఇవాళ నువ్వు పరమధర్మం పాటిస్తున్నావా? గుణం విషయంలో ఎలాగో దిగజారావు. ఇప్పుడు నీ పిరికితనం కారణంగా నన్ను ఇలా అవమానిస్తావని నేనెప్పుడూ ఊహించలేదు.
అంత మాట అనకండి, పిరికివాడినని మాత్రం అనకండి.
అలా కాకుంటే వెంటనే నా ఆజ్ఞను పాటించు.
మీ పట్టుదల వదిలిపెట్టండి, లేకుంటే అనర్థం జరిగిపోతుంది.
నువ్వు అన్నట్లుగానే ఏదో అనర్థం జరిగి తీరుతుంది. లక్ష్మణ, మాటలతో కాలయాపన చెయ్యకు. సరే, నువ్వెళ్ళవు కదో, ఆ ధనుర్బాణాలు నాకివ్వు. ఆర్య స్త్రీకి తన భర్తను ఎలా రక్షించుకోవాలో తెలుసు. ఇవ్వు. ధనుర్బాణాలు కూడా ఇవ్వలేవా? సరే, ఇప్పుడు నేను వెళ్తున్నాను, నువ్విక్కడే ఉండు.
మీ మాటలతో నన్ను హింసించకండి.
మాటలు కాదు, తక్షణమే నా ఆజ్ఞను పాటించు.
ఆజ్ఞను పాటిస్తాను. తమ ఆజ్ఞను పాటించడం కోసం మొట్టమొదటిసారిగా లక్ష్మణుడు తన ప్రభువు శ్రీరామచంద్రుల ఆజ్ఞను ఉల్లంఘిస్తున్నాడు. తమరు కుటీరంలోకి వెళ్ళండి. మాత, తమరు లోపలికి వెళ్ళండి. ప్రభు, తమరు నన్ను మన్నించండి.
మాత, మా గురువులు ప్రసాదించిన మంత్రశక్తితో అదృశ్యంగా ఉండే గోడను నిర్మిస్తున్నాను. ఈ లక్ష్మణ రేఖను దాటి ఎవరైనా లోపలికొచ్చే యత్నం చేస్తే వారు మండి బూడిదైపోతారు. ఒక విజ్ఞాపన, తమకు నా ప్రార్థన ఏమిటంటే ఎట్టి పరిస్థితిలోనూ తమరు మా అగ్రజులు వచ్చేంత వరకు ఈ లక్ష్మణ రేఖను దాటి వెలుపలకు రాకండి. ఓ వనదేవతల్లారా, సమస్త ప్రాణుల్లారా, నేను మాత సీతను తమ అధీనంలో ఉంచి వెళ్తున్నాను. ఈమెకు రక్షణగా ఉండండి.
భిక్షాం దేహి, భిక్షాం దేహి.
భిక్షాందేహి, భిక్షాందేహి, భిక్షాందేహి.
ప్రణామం మహాత్మా.
జయం కలుగుగాక. దేవి, మేం చాలా దూరం నుంచి వస్తున్నాం. మాకు బాగా ఆకలేస్తోంది. ఈ కుటీరాన్ని చూసి మాకు తినడానికి ఏమైనా దొరుకుతుందేమోనని ఆశతో వచ్చాం.
తప్పకుండా మహాత్మా, తమరిక్కడే ఉండండి. తమ కోసం నేను లభ్యమైన ఆహారం తీసుకొస్తాను.
దేవి, మేము యాత్రలో అలసిపోయాం. మాకు విశ్రాంతి అవసరం.
క్షమించండి, ఈ సమయంలో నా భర్త కుటీరంలో లేరు. ఆ కారణంగా మిమ్మల్ని లోనికి ఆహ్వానించలేను.
మరి
కృపతో వేచియుండండి, తమ కోసం భోజనం తీసుకొస్తాను.
ఒక విజ్ఞాపన, ఎట్టి పరిస్థితుల్లోనూ తమరు మా అగ్రజులు వచ్చేంత వరకు ఈ లక్ష్మణ రేఖను దాటి వెలుపలకు రాకండి.
మునివర్యా, తమకు భోజనం తీసుకొచ్చాను, ఆరగించండి.
తీసుకురా దేవి.
అపార్థం చేసుకోకుండా తమరే ఇక్కడికి రావాల్సి ఉంటుంది.
ఇప్పుడు మేము ఆసనం వేసి కూర్చున్నాం. యాత్ర కారణంగా అలసిపోయాం. మాటి మాటికి లేవలేం. ఇవ్వదలుచుకున్నదేదో ఇక్కడికే తీసుకురా.
మునీశ్వరా, నేనీ హద్దు దాటి వెలుపలికి రాలేను. తమరే శ్రమ తీసుకోవాలి.
దేవి, ఇది నీకు అనుచితంగా తోచటం లేదా? ఇంటికి వచ్చిన అతిథి భగవంతుడితో సమానం. నువ్వు నన్నే తిరస్కరిస్తున్నావా?
అలా అనకండి అతిథి దేవత. తమ చెంతకు నేను రాలేని కారణం తమను తిరస్కరించడం కాదు. వాస్తవానికి మా మరిదిగారు నా రక్షణ కోసం ఈ లక్ష్మణరేఖ గీచి వెళ్లారు. ఒక ఆంక్షను విధించారు. ఏ పరిస్థితుల్లోనూ ఈ రేఖ దాటి వెలుపలికి రాకూడదని. అందుకే నేను వెలుపలికి రాలేను. తమరు నా మాటలు అపార్థం చేసుకోవద్దు.
ఇక ఆపు చెయ్యి, ఇక చెప్పనవసరం లేదు. మళ్ళీ మళ్ళీ తిరస్కరిస్తున్నావు. మొదట మేం కుటీరంలోకి రాకుండా ఆపు చేశావు. ఇప్పుడు మరొక అపరాధం. మమ్మ పశుపక్షుల్లా తుచ్చమైనట్టు ఇలా నీచ జాతి వారిలా వ్యవహరించడం జరుగుతోంది. ఎవరైనా సాధు మహాత్ములు ఇంటికి వస్తే ఎంతో ఆదరంతో స్వయంగా వారికి ఎదురేగి చరణ స్పర్శ చేసి ఆతిథ్యం ఇవ్వాలి. సరే, నీ ఇంటి నుంచి ఆకలితోనే నిష్క్రమిస్తాం. కానీ దీనికి ప్రతిగా మేము నిన్ను శపిస్తాం.
ఆగండి మునీశ్వరా, తమరు నన్ను కరుణించండి. తమ పుత్రిక సమానంగా నన్ను భావించి మా సమస్యని దయచేసి కృపతో అర్థం చేసుకోండి.
మాకు అర్థం అవుతోంది, అంతా మాకు తెలుసు. మేము త్రికాలజ్ఞులం. మూర్ఖ స్త్రీ, మేమంతా చూస్తున్నాం. నీ భర్త ఈ సమయంలో ఒక స్వర్ణ మృగాన్ని వేటాడేందుకు అడవిలో పరుగులు తీస్తూ వెళ్తున్నాడు. ఆ స్వర్ణ మృగం తన శృంగాలతో నీ భర్తకు ఒక గాయం చేసింది. అయినా నీ భర్త దాని వెంట పరిగెడుతూనే ఉన్నాడు. మేం శపించబోతున్నాం. ఆ స్వర్ణ మృగం వాడి అయిన తన శృంగాలతో కుమ్మి.
వద్దు, తమరలా శపించకండి. నేనే మీ చెంతకొస్తున్నాను. నా భర్తను శపించకండి.
శపించకండి మహాత్మా, తమరు కరుణించండి. పొరపాటు చేశాను, తమ శక్తిని గుర్తించలేకపోయాను, మన్నించండి మునీశ్వర.
సరే సుందరి, మేము నిన్ను మన్నించాం. నీ వంటి సుందరి అశ్రుధారలు మేం చూడలేం.
మిథిలాధీశులైన మహారాజు జనకుల పుత్రికను.
మిథిల రాజకుమారి ఇటువంటి దశలోనా? ఇదేమి దుర్దశ! ఈ కాంచన ఛాయను చూసి దేవతలు కూడా ఆశపడతారే. ఇలాంటి సుందరి పర్ణకుటీరంలో కష్టాలు అనుభవిస్తున్నదా? నీ వంటి నారీరత్నానికి త్రిలోకాధిపతి ఎవరో భర్తగా లభించవలసింది.
మిథిలా రాకుమారినైనా నా భర్త కూడా త్రిలోకాధినేతే. వారిని మించిన ఘనులు ఎవరైనా ఉంటారా?
ఉండి తీరతారు. మేం చెప్తాం నీకు. సీత, ఎవరి పేరు చెప్తే దేవతలు, నాగులు, కిన్నెరలు, అసురులు, రాక్షసులు అంటే ప్రపంచంలోని సంపూర్ణ ప్రాణులు గజగజలాడతాయో, సూర్యచంద్రాది గ్రహాలు కదులుతూ ఉంటాయో, లోకంలోని సమస్త చరాచర ప్రాణులకు ప్రభువు ఎవరో, వృక్షాల ఆకులు కూడా ఎవరిని చూసి స్తబ్దమవుతాయో, మరియు గాలి కూడా ఎవరి ఎదుట గాలి కూడా పీల్చలేదు, ఆ లంకాధిపతి రావణునికి నీవు భార్య కావలసిన దానవు.
ఇలాంటి పాపపు మాటలు వచిస్తున్నందుకు సిగ్గు కలగడం లేదా? మహాత్ముడి రూపంలో వచ్చిన దురాత్ముడివి ఎవరు నువ్వు?
నేను నీ దాసుణ్ణి, ఆ లంకేశ్వరుణ్ణి, రావణుణ్ణి. అవును, రావణుణ్ణి. నీపై కోరిక నన్నెంతగా వివశుణ్ణి చేసిందో చూడు. స్వయంగా నీ ఇంటికే భిక్షాందేహి అంటూ వచ్చాను. సీత, నేడు నీకు భాగ్యోదయమైంది. రేపటి నుండి మా అంతరంగ మందిరంలో వేల మంది పరిచారికలు పట్టపురానికి చేసే మర్యాదలు చేస్తారు.
ధూర్తుడా, నువ్వు ఎలా ఊహించావు నీ వైభవం గురించి చెప్పిన వెంటనే సీత నీ వెంట వచ్చేస్తుందని? నువ్వు తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళిపో. లేదంటే నా భర్త ఒకే ఒక్క బాణంతో నిన్ను నీ లంకను కాల్చి భస్మీపటలం చేయగలరు.
ఏ భర్తను చూసి నువ్వు గర్విస్తున్నావు? అతను నేల మీద పాకే ఒక మానవ మాత్రుడు మాత్రమే. మేము ఏ రాక్షసులకు ప్రభువులమో ఆ రాక్షసులు ఈ మానవులను కందమూల ఫలాల్లా తమ ఆహారంగా భావిస్తారు. నీకు మా ఘనత తెలియడం లేదు.
తెలుసు, ఖరుడు దూషణుడు నీ సోదరులేగా. వాళ్లని రఘువీరులు క్షణంలో మట్టు పెట్టలేదా?
నువ్వింతకు తెగిస్తావా? చిట్టెలుకవయ్యుండి సింహంతో పోరాడతావా? నీ కంచెకాలం సమీపించింది. ప్రాణాలు కాపాడుకోవడానికి ఇంకా అవకాశం ఉంది. వెళ్ళిక్కడి నుంచి.
మమ్మల్ని ఇంత అవమానించే సాహసం ఇంతవరకు ఎవరూ చేయలేదు. దీని పరిణామం తెలుసా?
ఓ పతివ్రతని తెలిసి కూడా ఇలా క్రూర దృష్టిని సారించే మూర్ఖత్వం ఎవరూ చేసి ఉండరు. దీని పరిణామం ఏమిటో తెలుసా? నువ్వే కాదు, నీ వంశమే సర్వనాశనం అవుతుంది. మూర్ఖ, వెళ్ళిపో ఇక్కడి నుంచి.
మళ్ళీ ఆ రేఖను దాటి లోనికి వెళ్ళాలనుకుంటున్నావా? స్త్రీ ఒకసారి తన హద్దు దాటి బయటకు రావడం జరిగితే మళ్ళీ వెనక్కి వెళ్ళడం అసంభవం అని తెలుసుకో. సీత, ఇప్పుడు నిన్ను రావణుని చేతుల నుంచి రక్షించేవారు ఎవరూ లేరు. అందుచేత మౌనం వహించి నా వెంటరా.
వలదు. ఆర్య, లక్ష్మణ, ఆర్య, ఆర్య, లక్ష్మణ,
పిలువు, అందరినీ పిలువు.
ఆర్య, లక్ష్మణ,
ఈ సమయంలో వారు చాలా దూరంలో ఉన్నారు. నీ అరుపులు వారి చెవులకు వినిపించే దూరంలో వారు లేరు. సీత నా వెంటరా.
లక్ష్మణ,
రావణుని చేతుల నుంచి నిన్ను ఎవరు రక్షించలేరు.
కాపాడండి, కాపాడండి! లక్ష్మణ, లక్ష్మణ, లక్ష్మణ!
అగ్రజ, అగ్రజ,
లక్ష్మణ,
అగ్రజ,
లక్ష్మణ,
తమరు
సీతను ఒంటరిగా విడిచిపెట్టి నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి? నా ఆజ్ఞను పాటించాలని తెలియదా?
మీరు నన్ను క్షమించాలి. మీ ఆర్తనాదం విని వదిన గారు నన్ను బలవంతంగా పంపించారు. నేను వెళ్ళను అంటే ఉద్రేక వచనాలతో ఆమె నాకు తప్పనిసరి పరిస్థితి కల్పించారు.
జరిగిన దానిలో ఏదో మోసముంది. నువ్వన్నదే నిజమైనది. మృగరూపంలో వచ్చిన వాడు మారీచుడనే రాక్షసుడు. అతడు ప్రాణాలు వదులుతూ నా గొంతుతో సహాయం కోసం ఎలుగెత్తి అరిచినప్పుడు నేను అతడి కపటాన్ని గ్రహించాను. మన పట్ల ఏదో మోసం జరిగింది.
సీత విపత్కర పరిస్థితిలో ఉంది. మనకి తను ఆశ్రమంలో కనిపించదేమో.
అంత మాట అనకండి, అలా జరుగుండదు. వదిన గారు క్షేమంగా ఉంటారు.
భగవంతుడి దయవల్ల అలాగే జరగాలి. పద లక్ష్మణ.
ఆర్యా! లక్ష్మణ! ఆర్యా! లక్ష్మణ!
అయ్యో సీత, పుత్రి, నేను వస్తున్నానమ్మా.
రక్షించండి! ఆర్యా! రక్షించండి!
ఆగు ఆగు రావణ, ఆగు. అమ్మా సీత, నీ వచ్చేసా.
మహాత్మా జటాయు, ఈ పాపి రావణుడి బారి నుండి నన్ను రక్షించండి. అది మీకు సాధ్యం కానట్లయితే ఆర్యపుత్రుల రఘువీరులకు లేదా లక్ష్మణునికి నా గురించి తెలియజేయండి. ఆలస్యం చేయకండి, వెంటనే తెలియజేయండి.
భయపడకు పుత్రి, భయపడకు. నేను ప్రాణాలతో ఉండగా వీడు నిన్ను ఏమీ చేయలేడు. రావణ, నువ్వు మహావీరుడువని పరాక్రమశాలవని అంటారే. ఒక నిస్సహాయ స్త్రీని దొంగతనంగా బలవంతంగా తీసుకువెళ్ళటం నీకు సిగ్గుచేటు కాదా? నువ్వు విదేహరాకుమారిని విడిచిపెట్టు. ఈమె ధర్మపరాయణురాలైన మహాపతివ్రత. ఈమెను బలవంతంగా తీసుకుని వెళితే నువ్వు నీ సామ్రాజ్యం భస్మమవుతుంది.
ముసలి జటాయువు, రావణుడికే నీతులు నేర్పుతావా? పోయి ఏ చెట్టు మీదో కూర్చొని విశ్రమించు. నా దారికి అడ్డురాకు, నాకు కోపం తెప్పించకు.
పాపాత్ముడ, నేను ముసలివాడిని. ఇప్పటికీ నీలాంటి అహంభావుల అహంకారం అణిచే శక్తి ఉంది. సీత నాకు పుత్రవధువు వంటిది. నా ప్రాణాలు ఇచ్చైనా సరే రక్షిస్తాను. ఈ దినము నా పంజా దెబ్బతో చస్తావు.
<laughs>
ఒక ముసలి నిరపరాధి పక్షి రెక్కలు నరికేసి మహావీరుడని గర్వపడుతున్నావు. నీకు సిగ్గుచేటుగా లేదు.
సీత,
వదినా, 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 వదినా!
లక్ష్మణ, సీత లోపల లేదు.
నది వద్దకు వెళ్ళారేమో.
ఎప్పుడూ నదికి వెళ్లే అలవాటు సీతకు లేదు.
మరి పుష్పాల కోసం వెళ్ళారేమో.
సరే, నువ్వు నది వద్ద చూడు, నేను పూతోటలో చూస్తాను. సీతా,
వదినా,
సీతా,
మాతా,
సీతా,
మాతా,
సీతా,
మాతా!
సీతా, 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 సీతా!
అగ్రజ, వదిన గారు ఎక్కడా కనిపించలేదు.
నాకు తెలుసు లక్ష్మణ, జరగకూడదు ఏదో జరిగింది.
ఓ వనవాసులారా, నా భర్త నన్ను వెతుక్కుంటూ ఇటు వస్తే వారికి ఆభరణాలు అందించండి. వారికి తెలియజేయండి ఈ రావణుడు నన్ను అపహరించుకు వెళ్ళాడని.
<laughs> దీని వలన ఏమీ లాభం ఉండదు. నిన్ను రావణుడు తీసుకువెళ్ళిన చోటు ఎక్కడున్నదో ఎవరు చెప్తారు?
సిగ్గుగా లేదు? నీ గొప్ప వంశం గురించి, ప్రతాపం గురించి ప్రగల్భాలు పలుకుతున్నావు. వీరపురుషుడి లక్షణాలు ఇలాగే ఉంటాయా? భర్త లేని సమయంలో భార్యను దొంగలా అపహరించుకురావడం శౌర్యమా? ఒక ఒంటరి స్త్రీపై దురాగతం చేయడం వీరత్వం అవుతుందా?
<laughs>
నా భర్త నీలా చేతకాని వాడు, పిరికి పందా కాదు. నువ్వు నన్ను గగన పాతాళాల్లో ఎక్కడ దాచిపెట్టినా నా భర్త తప్పక వచ్చి నన్ను రక్షిస్తారు.
మా రాక్షసులకు తప్ప నేటి వరకు ఎవరికీ తెలియదు లంక ఎక్కడున్నదనేది. లంక చేరేసరికి నీ భర్త చిక్కి శల్యమై మరణిస్తాడు.
కటిక చీకట్లో కూడా పాముకి తన దారి ఎలా కనిపిస్తుందో అలా పాపాత్ముడి పాపం దాచిపెట్టాలన్నా బయటపడుతుంది. వృక్షాలు, పత్రాలు, పర్వతాలు, పాషాణాలు, గాలి తరంగాలు, ప్రకృతిలోని కణం కణం నా రఘువీరునికి నీ పాపభవనం జాడ పట్టిస్తాయి. సీత ఎక్కడుందో అక్కడికి నా స్వామి తప్పక వచ్చి చేరగలరు. నాకు పూర్తి విశ్వాసం ఉంది.
<laughs> అది చూద్దాంలే.
సీతా! సీతా!
వదినా!
సీతా!
వదినా!
సీతా! సీతా! సీతా!
వదినా!
సీతా! సీతా! సీతా!
జానకి లేని ఆశ్రమం చూసి భయముగతోచే రామునికే.